హాయ్ అండి, నమస్తే, welcome back to Kashwinis Home. ఈరోజు వీడియోలో సూరత్ స్పెషల్ అయిన కోల్డ్ కోకాని ఇంట్లోనే easy గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. సమ్మర్కి పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా మంచి రిఫ్రెషింగ్ డ్రింక్ అనమాట ఇది. చాలా టేస్టీగా ఉంటుంది అండ్ చేసుకోవడం కూడా చాలా easy. ఎక్కువ శ్రమ పడకుండా తక్కువ టైంలో చేసి పెట్టేయచ్చు. సో ఇంకా లేట్ చేయకుండా easy అండ్ డెలిషియస్ ఈ సూరత్ కోల్డ్ కోకాని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామా. వీటి కోసం ఫస్ట్ ఒక బౌల్ని తీసుకోండి. బౌల్లో ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ వరకు మిల్క్ని వేసుకోండి. కప్స్లో చెప్పాలంటే టూ కప్స్ కొలత పడుతుందండి. ఈ విధంగా మిల్క్ వేసుకున్న తర్వాత one by four cup cocoa పౌడర్ని వేసుకుంటున్నాను. స్పూన్స్లో చెప్పాలంటే ఫైవ్ స్పూన్స్ అండి. ఫైవ్ స్పూన్స్ కోకో పౌడర్ని వేసుకోండి. ఈ విధంగా కోకో పౌడర్ వేసుకున్న తర్వాత ఒక two to three teaspoons వరకు కార్న్ఫ్లవర్ని వేసుకోండి. టూ టూ స్పూన్స్ వేసుకుంటే సరిపోతుంది. కార్న్ఫ్లవర్ వేయడం వల్ల ఏమవుతుందంటే కొద్దిగా చిక్కగా తయారవుతుందండి. కార్న్ఫ్లవర్ మీ దగ్గర లేకపోతే మైదాని వేసుకోండి. ఆ తర్వాత అరకప్పు వరకు పంచదారని వేసుకోండి. మీ స్వీట్నెస్కి తగ్గట్టు పంచదారని వేసుకోండి.
అంతేనండి, ఇంకేమీ ఇందులో మిక్స్ చేయని అవసరం లేదండి. వీటిని మిల్క్లో కలిసేటట్టు బాగా మిక్స్ చేసుకోండి. ఈ పౌడర్స్ అన్నీ మిల్క్లో బాగా మిక్స్ అయిపోవాలండి, లేదంటే ఉండలు ఉండలుగా కట్టేస్తుంది. కాబట్టి స్టవ్ పై పెట్టకముందే ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోండి. నేను ఇక్కడ విస్కర్తో మిక్స్ చేస్తున్నాను. మీ దగ్గర విస్కర్ లేకపోతే పర్లేదండి, స్పూన్తో మిక్స్ చేసుకున్న ఏం ప్రాబ్లం లేదు. చూసారా, ఈ విధంగా నీట్గా మిక్స్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి లో ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని పెట్టుకోండి. ఈ ప్రాసెస్ మొత్తం లో ఫ్లేమ్లో మాత్రమే చేసుకోవాలండి, లేదంటే అడుగు పట్టేస్తుంది. మనం ఇందులో కోకో పౌడర్ని వేసాం కాబట్టి అడుగు పట్టేస్తుందండి. కాబట్టి లో ఫ్లేమ్లో మిక్స్ చేసుకుంటూ చేసుకోండి. ఇది ఎక్కువ టైం తీసుకోదండి. మనం ఇందులో మిల్క్ని వేసాం, ఇంకా పౌడర్స్ని వేసాం కాబట్టి వేగంగానే బాయిల్ అయిపోతుంది. ఈ విధంగా మిక్స్ చేస్తూ ఉంటే కొద్దిగా చిక్కదనం అనేది స్టార్ట్ అవుతుందండి. మీకు మిక్స్ చేసేటప్పుడు తెలుస్తుంది అది చిక్కగా అవుతుంది అన్న విషయం. ఇది అప్పటికప్పుడు చేయాలన్నా చాలా easy గా చేసేయొచ్చండి. మన ఇంటికి ఎవరైనా సడన్గా చుట్టాలు వచ్చేటప్పుడు ఈ సమ్మర్ టైంలో ఇలాంటి డ్రింక్ ఇచ్చామంటే చాలా రిఫ్రెషింగ్గా ఫీల్ అవుతారండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది ఇది. చూసారా, కొద్దిగా చిక్కగా అనేది తయారైంది కదా. అలా మిక్స్ చేస్తూ ఉంటే మనకి ఈ కన్సిస్టెన్సీలో వస్తుంది. ఇలా ఉండేటప్పుడు మనం స్టవ్ని ఆఫ్ చేసుకోవాలండి. కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉంటే చల్లారే టైంకి మరికొద్దిగా తిక్కుగా తయారవుతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని అయితే పూర్తిగా చల్లారనివ్వాలండి. చల్లారిన తర్వాత చూపిస్తున్నాను చూడండి కన్సిస్టెన్సీ ఎలా ఉందో. ఈ విధంగా కన్సిస్టెన్సీ ఉంటే మనకి పర్ఫెక్ట్గా ఉంటుంది.
చూస్తుంటేనే మీకు నోరు ఊరుతుంది కదండి. సో ఇంకా లేట్ చేయకుండా మీరు కూడా తయారు చేయండి. సో ఇప్పుడు వీటిని అయితే మనం ఇంకా గ్లాసెస్లో తీసుకోవటమేనండి. గ్లాసెస్లో తీసుకోవటం కోసం ఫస్ట్ అయితే ఐస్ క్యూబ్స్ని వేసుకోండి. ఇది cold cocoa కాబట్టి కంపల్సరీ ఐస్ క్యూబ్స్ని అయితే వేసుకోవాలండి. నేను తీసుకున్న క్వాంటిటీ బట్టి ఒక రెండు ఐస్ క్యూబ్స్ని వేసుకుంటున్నాను. మీరు ఎక్కువ తీసుకున్నట్టయితే ఒక మూడు నాలుగు ఐస్ క్యూబ్స్ని వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత మనం తయారు చేసుకున్న మిక్స్ ఉంది కదండి, వాటిని వేసుకోండి. చాలా చాలా easy గా ఇది చేసుకోవచ్చు కదండి. మీరు కూడా లైవ్లో చూసారు కదా, టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. మన వీడియోస్ని మీరు ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఈ విధంగా గ్లాసెస్ ఫుల్గా వేసుకున్న తర్వాత కొద్దిగా గార్నిషింగ్ కోసం కోకో పౌడర్ని లైట్గా పైన వేస్తున్నానండి. ఇది కంప్లీట్లీ ఆప్షనల్, నేను గార్నిషింగ్ కోసం వేసుకుంటున్నాను అంతే. అంతేనండి, మనకి cold cocoa రెడీ అయిపోయిందండి. సో ఇంత easy గా చేసుకునే డెలీషియస్ కోల్డ్ కోకోని మీరు కూడా తయారు చేసి టేస్ట్ చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మర్చిపోవద్దండి. వీడియో చివరి వరకు చూసినందుకు చాలా చాలా ధన్యవాదాలు.